తోటపల్లిగూడూరు మండలం సంఘమిత్ర కార్యాలయంలో ఆదివారం దేశ ప్రధాని నరేంద్ర మోడీచే ప్రారంభించిన లక్షాధికారి మహిళా కార్యక్రమం సందర్భంగా సంఘమిత్ర సిఆర్పీలకు, వివోఏలకు సర్టిఫికేట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, స్థానిక సర్పంచ్ ఇంగిలాల చైతన్య కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సన్నారెడ్డి సురేష్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పాలనలో మొదటి నుంచి మహిళా అభ్యుదయానికి చేస్తున్న కృషిని, మహిళల పట్ల ఆయనకు గల ఆదరణ వివరించారు. ఈ పథకం ద్వారా పేద మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు తోడ్పడుతుందన్నారు. ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు.
बात करें खासतौर पर यूपी से यूपी से एक महिलाओं का समूह यहाँ पर लखपति।
వాళ్ళు ఒక ఒక ఆర్థికంగా స్థిరత్వం కలిగి ఒక యూనిట్ బేకరీలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, వాళ్ళకి ఏది కోరుకుంటే దాని మీద మొత్తం మీద మేము ఇక్కడ ఒక ముప్పై మందికి బ్యాంకు నుంచి కూడా వాళ్ళకి ముద్రా లోన్లు ఇప్పించడం జరిగింది. కాబట్టి ఆ చెక్
మనకు ఈరోజు లక్షాధిపతి అనేటటువంటి ఎవరైతే ఎన్నికయ్యారో వీళ్ళందరూ కూడాను నా వైపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడే మేడం గారు చెప్పారు, మండలంలో ఆరు వందల గ్రూపులు ఉన్నాయి, పదకొండు వేల మంది పొదుపు మహిళలు ఉన్నారని. అంటే ఈ ఒక్క మన మండలంలో ఇరవై రెండు పంచాయతీల్లో పదకొండు వేల మంది మహిళలు ఇంత ముందుకొచ్చి వాళ్ళ యొక్క కుటుంబాన్ని చక్కదిద్దుకోవడంలో మంచి పాత్ర పోషిస్తున్నందుకు వీళ్ళందరికీ పేరు పేరున కూడా నేను వాళ్ళని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషమైనటువంటి విషయం. అన్ని మండలాల్లో కంటే కూడా మన మండలం ఇరవై రెండు పంచాయతీల్లో చాలా చిన్నదనేప్పటికీ కూడాను మన మండలం ఇంత ముందుండి ఈ పొదుపు గ్రూపులన్నింటినీ కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి మీ అందరికీ కూడాను శుభాభివందనాలు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మీరందరూ పనిచేసి ఉన్నటువంటి పొదుపు గ్రూపుల్ని ఇంకా మరింత బలోపేతం చేస్తారని చెప్పి అధికారులు కూడా వాళ్ళందరికీ కూడాను సపోర్ట్ చేసి మీ వైపు ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాను. అలాగే ఈరోజు మేడం గారు మంచి ఉత్సాహంతో నాకు కూడా ఫోన్ చేసి మీరు కూడా ఒకసారి రావాలి సార్ అంటే, ఇదేందమ్మా మాకు తెలియదు కదా కొత్త విషయం అన్నట్టుందంటే, అవును సార్ ఇది కొత్తగానే కేంద్ర గవర్నమెంట్ ఏర్పాటు చేసిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఈ రోజు ఎన్నిక చేసిన వాళ్ళు కాకుండా రాబోయే రోజుల్లో కూడా మిగతా గ్రూపుల్లో ఉన్నటువంటి వారందరినీ కూడాను తిరిగి మళ్ళా కొరవాళ్ళందరినీ కూడాను ఇలాగే సెలెక్ట్ చేసి ప్రతి ఒక్కరికి ఇది అందుబాటు అవుతుంది, అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మేడం గారు చెప్పారు. చాలా సంతోషం అమ్మా, మీ విధంగా మీరు ప్రతి నెల కానీ అవకాశం ఉన్నప్పుడల్లా అందరికి కూడా ఇది అందించే అందే విధంగా మీరు పనిచేయమని చెప్పి మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాను.
ప్రతి ఒక్క మహిళను లక్షాధికారిగా చేయాలన్న ఉద్దేశంతో సంవత్సరానికి పదివేల ఆదాయం కంటే తక్కువ ఉన్న మహిళలందరినీ కూడా సెలెక్ట్ చేసి వీళ్ళందరికీ కూడా అనేక రకాల పథకాలన్నీ కూడా వీళ్ళకి కల్పించి వీళ్ళు స్థిరంగా ఆదాయాన్ని పెంచుకునే విధంగా ఏర్పాటు చేసి వీళ్ళందరినీ కూడా లక్షాధికారి మహిళలుగా తయారు చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది.
రానా వచ్చేస్తున్నారా? రానా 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 వచ్చేసి నేను చెప్పను, నువ్వే చెప్పు, పెడతారు.
ఈరోజు వీళ్ళందరికీ కూడా మీరు లక్షాధికారి మహిళలు అని చెప్పేసి వీళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఈరోజు మనం ఇప్పటికి వరకు మనకు జరిగిన కార్యక్రమం ఏంటంటే మండలం మొత్తం మీద మూడు వేల మూడు వందల ముప్పై మూడు మందిని మనమందరం కూడా లక్షాధికారి మహిళలను చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా లోకోస్ యాప్ నందు వీళ్ళందరి పేర్లు మనము మ్యాపింగ్ చేసి అందరినీ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క వీళ్ళందరికీ కూడా వాళ్ళ తంబు తీసుకుని వాళ్ళ యొక్క వివరాలన్నీ కూడా, వాళ్ళ సంవత్సర ఆదాయము, వాళ్ళ పిల్లల వివరాలు, వాళ్ళ చదువు, వాళ్ళ క్యాస్ట్ అన్నీ కూడా ఈ యొక్క వివరాలన్నీ కూడా లోకోస్లో పొందుపరిచాము. లోకోస్లో ఏమాత్రమైతే పొందుపరిచామో అవన్నీ కూడా ఏపీఎం లాగిన్కి వచ్చిన తర్వాత ఒక్కొక్క విలేజ్ వారీగా మనం మ్యాపింగ్ చేసిన తర్వాత వీళ్ళన్ని పే వీళ్ళ వీళ్ళల్లో కొద్ది మందిని మొదటి దఫాగా ఒక గ్రామానికి ఏడు మందిని చొప్పున మనం సెలెక్ట్ చేసుకుని ఈ యొక్క ఈరోజు ఈ యొక్క ఫెసిలిటేషన్ కార్యక్రమానికి ఇన్వైట్ చేసి వాళ్ళకి సర్టిఫికేట్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది మన నాయకుల ద్వారా. అయితే వీళ్ళందరికీ కూడా ఏమైతే ఇదొక వంద రోజుల క్యాంపెయిన్ ఇది. ఈ యొక్క వంద రోజుల క్యాంపెయిన్ అంటే ఈ వంద రోజుల లోపల వీళ్ళందరికీ కూడా ఏ విధంగా వాళ్ళకి ఏ యూనిట్ కావాలి, ఏ రకమైన ఉపాధి వాళ్ళు కోరుకుంటున్నారు అనే వివరాలన్నీ పొందుపరిచిన ఇప్పటివరకు పొందుపరచడం జరిగింది. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని వాళ్ళందరికీ కూడా ఏ యూనిట్ ప్రకారం ఎంతైతే వాళ్ళకి ఆ ఉపాధికి సంబంధించి ఏ ఏ రకమైన లోన్లు వాళ్ళకి అవసరమై ఉంటుందో ఆ నీడ్ని బేస్ చేసుకుని వాళ్ళకి ఆ యొక్క అవకాశాలను కూడా కల్పించి వాళ్ళని లక్షాధికారి మహిళను చేయాలన్న ఉద్దేశము.